రాత్రి నిశ్శబ్దంగా ఉంది. చెట్ల మధ్య నుంచి గాలి ఊదుతున్న శబ్దం. దూరంగా కుక్క అరుపు. ఈ ఊరిలో ఒక ఇల్లు ఉంది. అది కనిపించినప్పుడే మనసు వెనక్కి తగ్గుతుంది. ఎవరైనా ఆ ఇంటి వైపు చూపిస్తే ఊరివాళ్లు వెంటనే చూపు తిప్పేస్తారు. ఆ ఇంటి పేరు బొమ్మల ఇల్లు. ఇది ఒక కథ కాదు అంటారు. ఇది ఒక హెచ్చరిక అంటారు. రాజేష్ ఒక సాధారణ స్కూల్ టీచర్. జీవితం అతనికి పెద్దగా ఏమీ ఇవ్వలేదు. చిన్న జీతం, అప్పులు, మారుతూ ఉండే అద్దె ఇల్లు. ఒకరోజు ఊరి చివర్లో ఈ పెద్ద పాత ఇల్లు అతనికి చూపించారు. ఇంత పెద్ద ఇల్లు, అద్దె ఇంత తక్కువ అని అడిగితే ఇల్లు చూపించిన మనిషి ఏమీ చెప్పకుండా నవ్వాడు. ఆ నవ్వులో ఏదో తేడా ఉంది. రాజేష్ భార్య సునీత ఇల్లు లోపల అడుగు పెట్టగానే ఆమె చేతులు చల్లబడ్డాయి. రాజేష్, ఈ ఇల్లు నాకు నచ్చడం లేదు. కాని వాళ్ల కూతురు అన్వి ఆ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అమ్మా, ఎంత పెద్ద ఇల్లు, మనమే ఉంటామా ఇక్కడ? పిల్ల నవ్వు ముందు భయాలు ఓడిపోయాయి. మొదటి రోజే ఇల్లు మొత్తం శుభ్రం చేస్తూ ఉంటే పై అంతస్తులో ఒక గది కనిపించింది. ఆ గది తలుపు తెరిచిన వెంటనే సునీత గుండె ఒక్కసారిగా ఆగినట్టు అయింది. ఆ గదిలో ఒక పెద్ద డాల్ హౌస్ ఉంది. చిన్న చిన్న గదులు, చిన్న బొమ్మలు అన్నీ అద్భుతంగా అమర్చబడ్డాయి. కాని ఆ గది మొత్తం ధూళి ఉన్నా బొమ్మల ఇల్లు మాత్రం కొత్తగా మెరుస్తోంది. అన్వి ఆనందంగా అరిచింది. నాన్న, ఇది నా ఆటల ఇల్లు. సునీతకి ఎందుకో ఆ బొమ్మల ఇల్లు చూస్తే గుండెలో ఒక రాయి పడినట్టు అనిపించింది. మొదటి రాత్రి అర్ధరాత్రి 12 దాటింది. టక్ టక్. పై అంతస్తు నుంచి చిన్న అడుగుల శబ్దం. రాజేష్ లేచి మెట్ల దగ్గరికి వెళ్ళాడు. ఎవరూ లేరు. తిరిగి పడుకున్నాడు. అప్పుడే చిన్న పిల్ల నవ్వు. అన్వి గదిలో నిద్రపోతుంది. అయితే ఆ నవ్వు ఎవరిది? రోజులు గడుస్తున్నాయి. అన్వి మారుతోంది. ముందు అల్లరి చేసే పిల్ల ఇప్పుడు ఒంటరిగా కూర్చుంటోంది. ఆ బొమ్మల గదిలో ఎవరితోనో మాట్లాడుతోంది. అమ్మా, ఆమెకి ఈ పాట ఇష్టం. నాన్న, ఆమె అంటోంది రాత్రి నువ్వు లేచావని. ఆమె ఎవరు అని అడిగితే అన్వి నెమ్మదిగా నవ్వింది. బొమ్మల ఇంట్లో అమ్మాయి. ఒకరోజు సునీత బొమ్మల ఇల్లు దగ్గర శుభ్రం చేస్తూ లోపల ఒక బొమ్మను చూసింది. ఆ బొమ్మ వేసుకున్న డ్రెస్సు అచ్చం అన్వి డ్రెస్సు లాంటిది. చేతులు వణికిపోయాయి.
అదే రాత్రి బొమ్మల ఇల్లు నుంచి చిన్న తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. టిక్ టిక్ గడియారం లాంటి శబ్దం. అన్వి నిద్రలో నుంచి లేచి నేరుగా ఆ గదిలోకి నడిచింది. సునీత అద్దం ముందు నిలబడి ఉంది. అద్దంలో కనిపించేది అన్వి కాదు, ఒక చిన్న అమ్మాయి. కళ్ళు ఖాళీగా, పెదవుల మీద చిరునవ్వు. ఆ అమ్మాయి వెనుక బొమ్మల ఇల్లు ప్రతిబింబం. సునీత కేక వేసింది. అద్దం పగిలింది. అన్వి తిరిగి చూసింది. ఆ కళ్ళు, అవి తన కూతురివి కావు. భయంతో రాజేష్ ఊరి పెద్దను కలిశాడు. ఆ పెద్ద చాలా కాలం మౌనంగా ఉండి ఒక్క మాట అన్నాడు. మీరు ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్లారు? తర్వాత కథ చెప్పాడు. 20 ఏళ్ల క్రితం ఆ ఇంట్లో ఒక బొమ్మల తయారీదారు ఉండేవాడు. అతని కూతురు అకాలంగా చనిపోయింది. ఆ బాధతో అతను పిచ్చివాడయ్యాడు. తన కూతురి ఆత్మను బొమ్మల ఇంట్లో బంధించాడు. బతికున్న పిల్ల కావాలి అని అతను మంత్రాలు చేశాడు. ఆ రోజు నుంచి ఆ బొమ్మల ఇల్లు పిల్లల్ని పిలుస్తోంది. అదే రాత్రి అన్వి కనిపించలేదు. ఇల్లు మొత్తం వెతికారు. చివరికి బొమ్మల గదిలోకి వెళ్లారు. బొమ్మల ఇల్లు లోపల ఒక కొత్త బొమ్మ ఉంది. అన్విలా ఉంది. కళ్ళు మూసుకుని చిరునవ్వుతో. బయట చిన్న నవ్వు వినిపించింది. ఇప్పుడు ఆమె ఒంటరిగా లేదు. లైట్లు ఒక్కసారిగా ఆఫ్ అయ్యాయి. ఇల్లు మొత్తం చీకటి. ఉదయం. ఇల్లు ఖాళీ. బొమ్మల ఇల్లు మాత్రం అక్కడే ఉంది. అందులో ఒక కొత్త గది. ఆ గది తలుపు మీద రక్తంతో రాసిన పేరు, అన్వి. ఈ రోజు కూడా ఆ ఊరిలో రాత్రిపూట పిల్లల నవ్వు వినిపిస్తుందట. ఎవరైనా ఆ శబ్దం వైపు వెళ్తే తిరిగి రారు అంటారు. ఇది కథ కాదు అంటారు. ఇది బొమ్మల ఇల్లు హెచ్చరిక.